కనపడుతూ ఉంటుంది.
అలాగే ప్రధానంగా గురువుగారు శివ పూజ అనగానే మా పురుషులు చేస్తేనే ఎక్కువ ఫలితం పొందుతారని చెప్తుంటారు. మీరేం చెప్తారు? పురుషులు చేస్తే శివ పూజ మంచిదా లేదా మహిళలు చేస్తే మంచిదంటారు?
అంటే ఇక్కడ ఇద్దరు కూడా స్త్రీతత్వము రెండు కనపడుతూ ఉంటుందమ్మా. ఇక్కడ స్త్రీ వేరు పురుషు వేరు అని కాదు, ప్రతి వాళ్ళు కూడా నిరంతరంగా పూజ చేసుకోవచ్చు. లింగం తాకటం అంటేటప్పటికి గర్భాలయంలో ఉన్నటువంటి లింగాలను తాకకుండా ఇంట్లో ఉన్నటువంటి లింగాలకు పూజ చేసుకోవచ్చు. అది కూడా బొటనీళ్ళ పైన ఉన్నటువంటి లింగాలు మాత్రం తాకకూడదు. చాలా అరుదైన వంటి లింగాలు ఉంటే చేసుకోవచ్చు.
శివ పూజలో స్త్రీలు పాటించాల్సిన నియమాలు చెప్పండి.
స్త్రీలు పాటించేవంటి నియమాలు ఏంటి అంటే మడి ఆచారం చాలా శుభ్రంగా ఉండాలి, ఆచరిస్తూ ఉండాలి, అనుష్ఠానం కూడాను కైంకర్యాలు చేస్తూ ఉండాలి. దర్భాన ఒక ఆసనం వేసుకుంటూ దర్భతో పూజ చేసుకోవాలి. కుర్చీ పైన కానీ బల్ల పైన కానీ దానిపైన కూర్చు చేయకూడదు. దర్భాసనం వేసుకోవాలి. దర్భ ఉంగరాన్ని ధరించుకుంటూ స్త్రీలు పూజ చేస్తే చాలా అద్భుత ఫలితం లభిస్తుంది.
అలాగే గురుగారు, ఈ మాస shivaratri రోజున వ్యాపారంలో బాగా రాణించాలి అని అంటే ఎలాంటి pooja vidhanam అనేది పాటించాల్సి ఉంటుంది?
మరకట శివలింగాన్ని వాళ్ళు తెచ్చుకొని వ్యాపారంలో అభివృద్ధి చేసుకోవడానికి స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేసుకుంటే అభివృద్ధి వ్యాపారం చాలా దివ్యంగా నడుస్తుంది.
అలాగే విద్యపరంగా చూసుకుంటే పిల్లలు ఏ లింగాన్ని పూజించడం వల్ల ఎలాంటి లాభాలు పొందుతారు?
విద్యార్థులకంతా కూడా స్ఫటికలింగాన్ని పూజించడం వల్ల, ఆ స్ఫటికలింగ అభిషేకం చేసినటువంటి తీర్థాన్ని వాళ్ళని తాగించడం వల్ల విద్యా విద్యార్థులకు అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రసన్నం కావడానికి అనుగ్రహం ఉంటుంది.
అలాగే గురువుగారు, శివుడు లింగ రూపంలో మాత్రమే దర్శనమిస్తూ ఉంటారు. దాని వెనుక ఉన్నటువంటి వృత్తాంతాన్ని ఒకసారి వివరిస్తారా?
ఎప్పుడో ఒకానొక సందర్భంలో ఆ ఒక స్వామివారు వస్త్రం లేకుండా ఋషులు మహర్షులు అంతా కూడాను తపస్సు ఆచరించే వేళ నడుస్తున్న సమయంలో స్త్రీలంతా కూడాను తన ఒక అంగాన్ని చూసి ఆకర్షించటం అనేది జరుగుతుంటుంది. అప్పుడు భృగు మహర్షి వాడు వాళ్ళు శాపం ఇచ్చి లింగా కూడా నువ్వు లింగ పూజని పొందువుగాక అని చెప్పి ఆ లింగాన్ని కోసివేయటం అనేది జరిగింది. అప్పుడు భూమి మీద పడడం జరిగింది అని ఒక కథనము. మరొకసారి కూడా భృ భృగు మహర్షి కూడా మరి కైలాస పర్వతానికి వెళ్ళినప్పుడు శివ పార్వతులు లైంగిక సంబంధంలో ఉన్నప్పుడు నన్ను నువ్వు పట్టించుకోలేవు కాబట్టి ఆ లింగ రూపంలోనే భూమిపైన నువ్వు పూజించుగాక అని చెప్పి వాళ్ళు ఏ విధానమైతే లింగాకారంతో స్త్రీలు పురుషులు కలిసి ఉన్నవంటి లింగం అంటే యోనిలో ప్రవేశించేటటువంటి ప్రదేశం ఉందో అదే ఆకారంతో ఇక్కడ భూమిపైన పూజించడం జరుగుతుంది.
అలాగే గురువుగారు, శివుణ్ణి అభిషేకించే సమయంలో స్త్రీలు ప్రధానంగా ఎలాంటి నియమాలు పాటించాలి?
ఎక్కువ శాతము అభిషేకం చేసే సమయంలో మాట్లాడకూడదమ్మా, నిశ్శబ్దము పాటించాలి. ఎప్పుడు కూడా లింగం పైన ఊము అనేది పడకుండా ఉండాలి. ఎక్కువ శాతము స్వామివారి శివనామస్మరణ జపిస్తూ శివుని ధ్యానిస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.